Hi friends, welcome to our channel. ఈ మీమాంసాసురుడు ఈ వీడియోలో రెండు స్టోరీస్ చెప్పాడండి. ఒక స్టోరీలోనేమో వీడు వేరే అతనికి 50 ల్యాక్స్ ఇచ్చానని, సెకండ్ స్టోరీలో 26 ల్యాక్స్ ఇచ్చానని టూ స్టోరీస్ చెప్పాడు. వీడి స్టోరీస్ మనకు కొత్త కాదు కదండి, అన్నీ వీడు ఇలా స్టోరీస్ చెప్తూనే ఉంటాడు ప్రతి వీడియోలో. అవి స్టోరీస్ అని కూడా వాడే చెప్తాడు. ఇప్పుడు నేను స్టోరీ చెప్తున్నాను అని కూడా వాడే చెప్తాడు. అది రియల్ ఇన్సిడెంట్ కాదు, స్టోరీస్ ఇవన్నీ వాడు క్రియేట్ చేసే స్టోరీస్ అనమాట. వీడు ఎవరికి డబ్బులు ఇవ్వడు, అందరి దగ్గర వీడు డబ్బులు తీసుకుని వాళ్ళని మోసం చేసి రివర్స్లో వీడు స్టోరీస్ క్రియేట్ చేస్తూ ఉంటాడు అనమాట.
ఆయన ఓ 20 లక్షలు క్యాష్ తీసుకున్నాడు. ఓ 5 లక్షలు ఆయన అకౌంట్కి నేను ట్రాన్స్ఫర్ చేసిన. ఓ 2 లక్షలు వేరే దానికోసం ఇచ్చిన, ఇంకో 3 లక్షలు మెటీరియల్ తీసుకున్నాడు. ఇప్పుడు 2021 మే 13, 14 తారీఖు ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేసిన, అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన రిసీట్లు అబద్ధం ఉండవు, బ్యాంకులు అబద్ధాలు చెప్పవు. 20 లక్షలు క్యాష్ తీసుకున్నట్టు రిసీట్ ఉంది. మిగతా మెటీరియల్ ఆడ ఫిజికల్గా ఈ రోజు కూడా కనిపిస్తూనే ఉంది.
విన్నారు కదా ఫ్రెండ్స్ ఏం చెప్తున్నాడో. 20 ల్యాక్స్ క్యాష్ ఇచ్చాను, 5 ల్యాక్స్ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేశాను, క్యాష్కి రిసిప్ట్ ఉంది, అకౌంట్కి ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేసినవి బ్యాంక్ స్టేట్మెంట్లు ఉన్నాయి, అవన్నీ నిజమే కదా, అవన్నీ ప్రూఫ్స్ ఉన్నాయి కదా అని చెప్తున్నాడు కదా. వీడు చేసిన స్కామ్స్ కూడా మా అందరి దగ్గర, ఇన్వెస్టర్స్ అందరి దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. ఈ ఎక్సెల్ చూడండి ఫ్రెండ్స్, ఇది సిసిఎస్లో వీడి మీద రెండు కేసులు ఉన్నాయి. రెండు కేసుల్లో ఒక కేసు వాళ్ళ అమౌంట్స్ అనమాట ఇవన్నీ. 2021, 22, 23 వరకే ఇది, మళ్ళీ 24 కాదు. పోలీస్ స్టేషన్లో కానీ డైరెక్ట్ కోర్టులో కానీ మొత్తం వీడి మీద ఇప్పటి వరకు 25 కేసెస్ ఉన్నాయి. ఆ కేసుల్లో సిసిఎస్లో రెండు కేసులు ఉన్నాయి. సిసిఎస్లో ఉన్న రెండు కేసుల్లో ఒక కేసు వాళ్ళకి సంబంధించిన అమౌంట్ ఇది. ఈ అమౌంట్ ఎంత ఫ్రెండ్స్ టోటల్ చూడండి ఇక్కడ 9,15,70,000. అందులో క్యాష్ పార్ట్ చూడండి ఫ్రెండ్స్, 6 కోట్ల చిల్లర క్యాష్ ఉంది. అకౌంట్కు ట్రాన్స్ఫర్ చేసింది 3,12,40,000 అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసింది. ఇవన్నిటికీ వీళ్ళ దగ్గర ఈ టోటల్ అమౌంట్స్కి వాడిచ్చిన చెక్స్ ఉన్నాయి, మళ్ళీ వాడు రాసిచ్చిన ప్రామిసరీ నోట్స్ ఉన్నాయి, ప్రతి ఒక్కళ్ళ దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. 2021, 22, 23, 24 టోటల్ ఇన్వెస్టర్స్ వీడు మోసం చేసిన వాళ్ళు, ఆల్రెడీ కేసుల్లో ఉన్నవాళ్ళు, లేని వాళ్ళు మొత్తం కలిపి వీడి స్కామ్ వాల్యూ ఇప్పటి వరకు బయటకు వచ్చిన వాళ్ళ టోటల్ మొత్తం చేస్తే 30 క్రోర్స్ ఉంది ఫ్రెండ్స్. ఈ 30 క్రోర్స్ స్కామ్ ఇప్పటి వరకు బయటపడింది. ఇంకా కొత్త బాధితులు వస్తూనే ఉన్నారు. మేము వీడి వల్ల బాధలు పడ్డాము, వీడు మమ్మల్ని మోసం చేశాడు అని ఇంకా రోజు రోజు కొత్త కొత్త వాళ్ళు వస్తూనే ఉన్నారు. వీడు ఇంతమంది దగ్గర ఇన్ని కోట్లు డబ్బులు తీసుకొని ఇంత స్కామ్ చేసి 30 కోట్ల స్కామ్ చేసి వీడు ఎవరికో 26 లక్షలు డబ్బులు ఇచ్చాడంట. వాళ్ళ గురించి వీడు ఎలా మాట్లాడుతున్నాడో ఒకసారి వినండి ఫ్రెండ్స్.
వదిలిపెట్టడానికి 26 లక్షలు ఏమన్నా 50,000 10,000 వదిలిపెట్టడానికి?
వీడు చెప్తున్నాడు ఫ్రెండ్స్, 26 లక్షలు ఏమన్నా 50,000 10,000 వదిలిపెట్టడానికి అని చెప్తున్నాడు. యాక్చువల్గా వీడు చెప్పేది స్టోరీయే. స్టోరీలో కూడా వీడు 26 లక్షలు వదులుకోవడానికి సిద్ధంగా లేను అని వాడు ఎంత సీరియస్గా చెప్తున్నాడు. 26 లక్షలు ఏమన్నా 50,000 10,000 అని. మరి వీడు చేసిన స్కామ్ 30 కోట్ల స్కామ్ చేశాడు. ఇంతమంది దగ్గర ఇన్నిన్ని లక్షలు లక్షలు కోట్లు కోట్లు తీసుకున్నాడు. మరి ఏమన్నా రూపాయి 2 రూపాయలు అనుకుంటున్నామంటారా 30 కోట్ల రూపాయలు అనేవి? అందులోనూ ప్లస్ వీడు చెప్పే వీడి ఇన్ కేస్ వీడి స్టోరీ నిజమని నమ్మినా వీడిచ్చిన డబ్బులు ఏ డబ్బులు ఫ్రెండ్స్? అందరు ఇన్వెస్టర్స్ అందరి దగ్గర తీసుకున్న డబ్బులు. అంటే వీడికి ఫ్రీగా వచ్చిన డబ్బులు 26 లక్షలు వదులుకోవడానికే వీడికి అంత నొప్పి అయిపోయింది. మరి అందరూ ఇన్వెస్టర్స్ అందరూ వాళ్ళ కష్టార్జితం, వాళ్ళు కష్టపడి నీతిగా నిజాయితీగా సంపాదించుకున్న డబ్బులు ఇన్ని కోట్ల రూపాయలు వీడు మింగేశాడు కదా ఈ చెత్త వెధవా. మరి వీడినేమనాలి ఫ్రెండ్స్? ఏరా మరి మా అందరి డబ్బులు ఇన్నిన్ని లక్షలు లక్షలు కోట్లు కోట్లు నువ్వు మింగేస్తే మరి మా కడుపు ఎంత మండాలరా? నీకు 28 లక్షలు తీసుకుని నీకు ఫ్రీగా వచ్చిన డబ్బులు 28 లక్షలు నువ్వు వేరే వాడికి ఇచ్చి ఆ డబ్బులు తిరిగి ఇవ్వట్లేదని ఇంత నొప్పులు పడుతున్నావు కదా నువ్వు. మరి మా డబ్బులన్నీ మా కష్టార్జితం అన్నీ నువ్వు మింగి చచ్చావు కదరా చెత్త వెధవా. మరి మేమేమనాలరా నిన్ను?
సిచ్యువేషన్ ఇట్లా ఉంది, నాకు డబ్బులు అవసరం ఉంది, డబ్బులు అంటే ఫోన్ ఎత్తడం మానేస్తాడు. ఆడుకోతే ఇంకో స్టోరీ చెప్తాడు, ఇంకోటి చెప్తాడు, జనాలతో నేను డబ్బులు ఇచ్చలేదని చెప్తాడంట.
విన్నారు కదా ఫ్రెండ్స్, నేనేం చెప్తున్నానో ఫస్ట్ నుంచి వీడు చేసేవన్నీ వేరే వాళ్ళు చేస్తారు అని చెప్తాడనమాట. ఇప్పుడు వీడు చెప్తున్నాడు కదా స్టోరీస్ చెప్తాడు అని, అతను స్టోరీస్ చెప్తున్నాడు అని. యాక్చువల్గా వీడనమాట స్టోరీస్ చెప్పేది. మాకు 4 years నుంచి 2021లో వీడు స్కామ్ స్టార్ట్ చేసింది. అప్పటి నుంచి మా డబ్బులు మాకు ఇవ్వకుండా వీడు ఎన్ని స్టోరీస్ చెప్పాడో లెక్క లేదనమాట. రోజుకో స్టోరీ చెప్తుండేవాడు. మళ్ళీ ఏమో జనాలకి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్తున్నాడని చెప్తున్నాడు. ఇప్పుడు మీరు లాస్ట్ 1 year నుంచి వీడి వీడియోస్ చూడండి, వీడు కూడా ఇదే కదా చెప్తున్నాడు, ఇన్వెస్టర్స్కి నేను డబ్బులు ఇచ్చేది లేదు. వీడు చేసిన స్కామ్ 30 కోట్లు. కానీ వీడేం చెప్తాడు, ఆల్రెడీ అంతా కేసులు అయ్యి అన్నీ పబ్లిసిటీ అయింది కాబట్టి నాది తప్పు ఉంది, కాకపోతే నేను ఇవ్వాల్సింది 3 కోట్లే 2 కోట్లే ఇట్లా చెప్తున్నాడు అనమాట. వీడు స్కామ్ చేసింది 30 కోట్లు అయితే నేను 3 కోట్లు ఇవ్వాలి అని చెప్తున్నాడు. నేను అందరికి ఇవ్వాల్సింది లేదు, వాళ్ళకి ఇవ్వాల్సిన పని లేదు, వీళ్ళకి ఇవ్వాల్సిన పని లేదు అని చెప్తున్నాడు అనమాట. సో చేసేవన్నీ వీడు చేసి ఎదుటి వాళ్ళ మీద ఇలాంటివన్నీ చెప్తుంటాడు.
ఒక్కసారి డబ్బులు తీసుకున్న రోజు నీ ఫీలింగ్స్ ఎట్లున్నా అర్థం చేసుకో, తెలుస్తుంది. ఏ రకంగా నన్ను డబ్బులు అడిగినావు, ఏ రకంగా డబ్బులు ఇచ్చినప్పుడు నువ్వు ఎట్లా గ్రాటిట్యూడ్ ఫీల్ అయినావు, ఎంత హ్యాపీగా ఫీల్ అయినావు, ఆ ఫీలింగ్ అంత ఎక్కడ పోయింది?
మేము కూడా అదే అడుగుతున్నాం రా. మేము ఇన్వెస్టర్స్ అందరి దగ్గర నువ్వు డబ్బులు తీసుకునేటప్పుడు నక్క వినయాలు ప్రదర్శించి అందరి కాళ్ళు మొక్కి మీ అన్న లాంటోడిని, మీ తమ్ముడు లాంటోడిని అని అందరికీ మాయమాటలు చెప్పి లక్షల లక్షలు కోట్లు కోట్లు డబ్బులు తీసుకున్నావు కదా, అప్పుడు నీ గ్రాటిట్యూడ్ ఏమైందిరా? డబ్బులు తీసుకునేటప్పుడు అంతా మంచిగా తీసుకున్నావు కదా, ఇప్పుడు ఇవ్వాల్సిన వచ్చినప్పుడు అందరికీ వాళ్ళకి ఇవ్వాల్సిన పని లేదు, వీళ్ళకి ఇవ్వాల్సిన పని లేదు అని చెప్పి స్టోరీస్ చెప్తున్నావు కదా, మరి నీ గ్రాటిట్యూడ్ ఏందిరా? నీ బుద్ధి ఏమైందిరా చెత్త వెదవా?
ఒకటి చెప్తున్నారా, నాకు ప్రపంచంలో నాకు ఇష్టమైనది మా అమ్మాయి. దాని మీద ఒట్టేసి చెప్తున్నా, మీకు బ్యాంకర్స్ తోని టైఅప్ చేపిస్తా, మంచి ప్రాఫిట్ ఇచ్చి మీ అమౌంట్ క్లోజ్ చేస్తా. ఇలాంటి టెన్షన్ పెట్టుకో. నేను ఇప్పుడు యశ్వంత్ బర్త్డే రోజు చెప్తున్నా, ప్రామిస్ చెప్తున్నా, బిడ్డ మీద ఒట్టేసి చెప్తున్నా. అట్లా ఏం
విన్నారు కదా ఫ్రెండ్స్, వాడి కూతురు మీద ఒట్టేసి 2 సార్లు వాడి కూతురు మీద ఒట్టేసి ఈ ఆడియోలో 2 సార్లు ఒట్టేశాడు. ఇంకా తర్వాత 4-5 సార్లు మా ఒక్కళ్ళకే కాదు ఇన్వెస్టర్స్ చాలా మందికి వాడి కూతురు మీద ఒట్టేసి ఇట్లాగా ఇంత నైస్గా డబ్బులు తీసుకునేటప్పుడు ఇట్లా చెప్పాడు ఫ్రెండ్స్, మీకు రేపిస్తాను ఎల్లుండిస్తాను డబ్బులని. తర్వాత కేసులు వాడు డబ్బులు వాడు చీట్ చేస్తున్నాడని తెలిసి కేసులు పెట్టిన తర్వాత వాళ్ళకి అసలు మాకు డబ్బులు ఇవ్వాల్సిన పనే లేదు అని ఇప్పుడు చూడండి మా మీద ఎన్ని ఫేక్ స్టోరీస్ క్రియేట్ చేసి చెప్తున్నాడు. వీడొక మనిషి, వీడిదొక బతుకు. వీడి బతుక్కి సిగ్గు శరం నీతి నిజాయితీ అనేవి ఏవి ఉండవు ఫ్రెండ్స్. వీడు బై బర్త్ అంతే, పుట్టుకతో వచ్చింది పుడకల్లాగా పోదంటారు కదా, వీడు బై బర్త్ అంతే అనమాట. వీడు ఫస్ట్ నుంచి స్కాముల బ్యాచే, మొత్తం ఫ్యామిలీ అంతా స్కాములు చేసే బతుకుతున్నారు. వీళ్ళు జీవితాంతం అలాగే బతుకుతారు. వీళ్ళకి సిగ్గు శరం అనేది ఏ మాత్రం లేవు, ఫ్యామిలీ మొత్తం అంతే అనమాట. ఇన్ని కోట్లు స్కామ్ చేసినా, ఇంత వీడి గురించి ఇన్ని నిజాలు బయటకు వచ్చినా సరే వీడు ఇంకా ఫేక్ స్టోరీస్ క్రియేట్ చేసుకుని ఇంకా యూట్యూబ్లో స్టోరీస్ చెప్పుకుంటూ ఇంకా ట్రైనింగ్లు చేసుకుంటూ నాకు సిగ్గు లేదు అని 100% ప్రూవ్ చేస్తున్నాడు ఫ్రెండ్స్. వీడి బతికింతే. Thank you all.